హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో మీకు నేను ఇంతకుముందు పైపింగ్ లోడింగ్తో ఎలా వేయాలి, నెక్ ఫినిషింగ్ ఎంత బాగా స్టిచ్ చేసుకోవాలని వీడియో పోస్ట్ చేశాను. అదేవిధంగా సేమ్ ఆ వీడియో ఎంత దగ్గరగా మీకు చూపించానో చాలామంది మంచి కమెంట్స్ పెడుతున్నారు. అలాగే మీకు ఇలా వర్క్ బ్లౌజెస్ వచ్చినప్పుడు కూడా నెక్ ఇంత కొంచెం కూడా మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ తోటి ఈ వీడియోలో అయితే మీరు చూడొచ్చు అనమాట. బ్లౌజు వర్క్ బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలి, నెక్కులు మీకు లైనింగ్ బయటికి కనిపించకుండా ఫినిషింగ్తో. ఓకే, వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. తప్పకుండా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి షేర్ చేసినట్లయితే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఓకే, ఇదిగోండి నేను బ్లౌజ్ అయితే ఇంకా కటింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ మీకు నెక్కు నీట్గా ఎలా కుట్టేసేయాలి, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా neck, back neck, front part neck, hands కూడా మీరు ఎలా స్టిచ్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ ఉంటుందో చూపిస్తున్నాను. ముందుగా ఇదిగోండి బ్యాక్ పార్ట్లోని మనం లైనింగ్ తీసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ అయితే రెడీ చేసుకొని మనం ముందు నడుం వైపు పైపింగ్ వేసుకోవాలి. చాలామంది చేస్తూ ఉంటారు, నడుమే కదా కనిపించదు ఏముందులే అనేసి నడుం పీస్ వేస్తారండి. లేదు, మనం ఇచ్చే ఫినిషింగ్ చూసే మనకు కస్టమర్ అనేవాళ్ళు మనకి రిపీట్ అవుతూ ఉండాలన్నమాట. మన వరకు చూపించాలి. ఎప్పుడు మీకు వీడియోస్లో చెప్తూ ఉంటాను. చాలామంది ఇంప్రూవ్ చేసుకున్నాం అక్క, పైపింగ్ చాలా బాగుంది వీడియో అని మంచి రెస్పాన్స్ అయితే ఆ వీడియోకి వస్తుంది. ఓకే, ఇది కూడా షేర్ చేస్తే మీకు చాలా యూజ్ అవుతుంది అనేసి చూపిస్తున్నాను. ఇదిగోండి నడుం దగ్గర అయితే పైపింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ మనం నెక్ అయితే సెంటర్ చూసుకోవాలండి. సెంటర్ మనం అయితే సిజర్ తోటి మంచిగా ఒక టక్స్ పెట్టుకున్నాం కదా, అంటే చిన్న ఘాట్ లాగా కట్ చేసాం కదా, దాన్ని సెంటర్ చూసుకొని ఒక కొంచెం కూడా నెక్ అనేది ఎక్స్ట్రా ఉండకుండా చూసుకోవాలి. వెడల్పు అనేది నెక్ వెడల్పు ఎక్స్ట్రా ఉందనుకోండి, ఒక నిమిషమే కదా టైం పడుతుంది. ఇలా అయితే ఒక పావు ఇంచు, నాకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది. దాన్ని ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసి ఒక్క పావించ్ అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ సెంటర్లో ఈ విధంగా కుట్టు వేసుకోవాలన్నమాట. దీనివల్ల నెక్ వెడల్పు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ హాఫ్ ఇంచ్ తగ్గుతుందన్నమాట. దానివల్ల షోల్డర్ జారదు, నెక్ జారుతుంది కదా. వర్క్ బ్లౌజెస్కి కొంతమంది కంప్లైంట్ ఏంటంటే నెక్ జారుతుంది కానీ వీళ్ళు థ్రెడ్స్ పెట్టించుకోరనమాట. అలాంటప్పుడు ఈ చిన్న మిస్టేక్ కూడా ఉండకూడదు అనమాట. అందుకోసం మనం ఒక పావించు కుట్టేసుకుంటే అటు ఇటు కలిపి హాఫ్ ఇంచ్ అయితే మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇలా పెట్టి చూస్తే మనకి నెక్కుకి మార్కింగ్ వేసుకుంటాం కదా, మీకు ఆల్రెడీ కటింగ్ వీడియోస్లో నేను చూపించాను నెక్స్ట్కి ఎలాగ మార్కింగ్స్ వేసుకోవాలి నీట్గా రన్నర్ తోటని. అలా వేసిన తర్వాత ఇదిగోండి నెక్ డీప్ సెట్ చేసుకోవాలి. నెక్ డీప్ సమానంగా ఉంది, నెక్ వెడల్పు సమానంగా ఉందా లేదా చెక్ చేసుకొని ఇక్కడ మీరు సెంటర్లో ఒక కుట్టు వేసుకోండి నెక్ దగ్గర. ఇదిగోండి నెక్ దగ్గర ఇలా సెంటర్లో మెడ వరకు ఒక అంగుళం గ్యాప్ ఉండేటట్లు ఇలా కుట్టేసుకుంటే మీకు కరెక్ట్ సెంటర్ పాయింట్ వస్తుంది. మీరు కుట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా మీకు నీట్ ఫినిషింగ్ తోటి ప్లస్ బ్లౌజ్ అనేది ఫాస్ట్గా స్టిచ్ అవ్వడానికి ఈ టిప్స్ మీకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఫస్ట్ ఇంపార్టెన్స్ నీట్గా ఫిట్టింగ్ అనేది సరిపోవాలి, సెకండ్ ఇంపార్టెన్స్ ఫినిషింగ్ ఇవ్వాలి, థర్డ్ ఇంపార్టెన్స్ మనకి బ్లౌజ్ నెక్కులు జారకుండా కస్టమర్ కంఫర్ట్ ఫీల్ అవ్వాలన్నమాట. అది ఈ 3 పాయింట్స్ గుర్తుంచుకొని మీరు బ్లౌజెస్ స్టిచ్ చేయండి. ఇప్పుడు ఇదిగోండి, ముందుగా సెంటర్లో నెక్కుకైతే మనం కుట్టు వేసాం కదా, ఆ తర్వాత ఈ విధంగా నడుం పట్టీ దగ్గర పైపింగ్ అయితే మనం ముందు కుట్టేసేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే సెంటర్గా ఈక్వల్గా వస్తుందన్నమాట, స్ట్రైట్గా మనకి ఎక్కువ తక్కువ లేకుండా. ఆల్రెడీ నెక్ దగ్గర మనం కుట్టు వేసాం, అది ఇంకా ఎటు జరగదు. ఓకే, ఇలా కుట్టేసిన తర్వాత మనం ఎక్స్ట్రా ఖర్చు అంతా కట్ చేసుకోవాలి. ఇది ఏముంది లోపలికి వెళ్ళేదే కదా అనుకుని వదిలేయకండి. ఈ చిన్న పాయింట్స్ కూడా మీరు గుర్తుంచుకొని నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి. ఇప్పుడు రివర్స్ చేసేసుకొని చూడండి, ఇట్లా రివర్స్ చేసుకొని మనం ఇంకా నెక్ దగ్గర నుంచి కుట్టుకుంటూ రావాలి. కరెక్ట్గా సెంటర్ వచ్చిందో లేదో చూడండి. ఇదిగోండి కరెక్ట్ లైన్ వచ్చింది మీకు, అందుకే చూపిస్తున్నాను నేను. ఇలాంటి మిస్టేక్స్ అస్సలు చేయొద్దండి. మీరు టైలరింగ్లో ఇంప్రూవ్ అవ్వాలంటే ఇలాంటి మిస్టేక్స్ చేయకుండా మీరు మంచిగా స్టిచ్ చేయాలన్నమాట. ఇదిగోండి, ఇంకా నెక్కు పక్క నుంచి కుట్టు అనేది ఇంకా నెక్కు పక్క వర్క్ పక్కన లైన్ నుంచే రావాలన్నమాట, గ్యాప్ ఇవ్వకూడదు. కొంచెం నిదానంగా చూసుకొని నెక్కుల దగ్గర మాత్రం కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకోండి. ఇలాగ మనం తిప్పేటప్పుడు చూడండి, ఫింగర్స్ ఇలా పెట్టేసి మనం తిప్పుకున్నామంటే ఆ ముడత లేకుండా నీట్గా వస్తుంది. మన చేతుల్లోనే ఉంటుందండి. మనం ముడత లేకుండా బ్లౌజ్ కుట్టడం అనేది ఏదో ఐరన్ చేసేసి మనం కుట్టిన తర్వాత ఐరన్ చేసేసి ఇస్తే ఫినిషింగ్ నీట్గా బాగుంటుంది. ఓకే, ఇలాగా ఇదిగోండి కుట్టమ్మటి నుంచే రానివ్వండి, వర్క్ మీదకి సూది పన్నివ్వకండి, వర్క్ పక్క నుంచే రావాలి, ఒకే లైన్లో ఈక్వల్గా రావాలన్నమాట. ఈ నెక్ దగ్గర కూడా మనం ఇట్లా చేయి వేసేసి నీట్గా నెక్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, మనం ఫస్ట్ నెక్ దగ్గర సెంటర్లో ఒక కుట్టు వేసుకోవడం వల్ల మెడ అనేది అటు ఇటు జారకుండా సెంటర్ పాయింట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇదిగోండి ఒక పావించ్ అనేది ఖర్చు ఉంచేసి ఈ విధంగా మెడ కట్ చేసుకున్న తర్వాత ఇలాగా మనం సిజర్ తోటి ఈ రౌండ్స్ తిరిగే దగ్గర ఇలాగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఓకే, ఇలా పెట్టేసుకోవడం వల్ల మనం కుట్టిన ఆ షేప్స్ అనేది రౌండ్ కరెక్ట్గా తిరుగుతుంది. ఇప్పుడు వెనక పార్ట్ ఇట్లా రివర్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా రివర్స్ చేసేసుకున్న తరువాత చూడండి నెక్ సరి చేసుకోవాలి. ఎక్కడైనా కానీ ఒక లైన్ కూడా పక్కకి రాలేదు చూడండి, ఇలా రావాలి అన్నమాట. అప్పుడే మీకు ఆ వర్క్ బ్లౌజ్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఓకే, మీరు నెక్కుని ఇట్లాగా మీరు సర్దేసుకోండి, లేదంటే ముడతగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకా మనం పైపింగ్ వేసాం కదా, నడుం పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఇది కూడా పైపింగ్ మీదకి ఎక్కకుండా నీట్గా కుట్టాలన్నమాట. ఇంతకుముందు వీడియోలో మీకు షేర్ చేశాను, చాలా వీడియోస్ షేర్ చేశానండి. చాలా బాగా ఇంప్రూవ్మెంట్ అవుతున్నాం అక్క, చాలా బాగా వచ్చింది మాకు అనేసి పదే పదే మళ్ళీ షేప్స్ అడుగుతూ ఉన్నారు. ఓకే అండి, నేను వన్ బై వన్ తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఒక 2 డేస్ నుంచి వర్షాల కారణంగా నెట్వర్క్ అంత క్లియర్గా లేదు కాబట్టి నేను ఒక లాంగ్ వీడియో కూడా మంచిగా ఎడిట్ చేసి పెట్టాను అనమాట. మీకు మొన్న చెప్పాను కదా ఒక టాపిక్ గురించి మీకు ఒక వీడియో అయితే రిలీజ్ చేస్తానని, అది చాలా లెంత్ ఉందనమాట, 30 మినిట్స్ వరకు వచ్చేసరికి. ఇప్పుడు నాకు వైఫై అనేది కరెక్ట్ సపోర్ట్ ఇవ్వట్లేదు, మీకు రేపటి వీడియోలో షేర్ చేస్తాను. ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఓకే, ఇప్పుడు ఇదిగోండి నెక్ సరి చేసుకొని చిన్నగా మనం లోపల లైనింగ్ అనేది సర్దుకుంటూ ఈ విధంగా నెక్ పైన టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, మీరు ఈ వేసే కుట్టు కూడా ఒకే లెవెల్లో రావాలన్నమాట. ఈ విధంగా కింద లైనింగ్ని సర్దుకుంటూ ఇలా కుట్టేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడైనా లైనింగ్ బయటికి రాకుండా చాలా నీట్గా వచ్చింది. ఓకే, ఇలా ఉండాలి. చూడండి నెక్ ఇలా కుట్టేసామంటే మనం ఎటువంటి వర్క్ బ్లౌజెస్ అయినా ఈ మెథడ్లో స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, బ్యాక్ పార్టే కాకుండా మీకు మళ్ళీ డౌట్ వస్తుంది ఫ్రంట్ పార్ట్స్ ఎలా కుట్టాలి అనేది, ఇది కూడా మీకు ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. చూడండి, ఫ్రంట్ కూడా సేమ్ మనకి ఇలా వర్క్ వచ్చింది కదా. మనం వర్క్ వచ్చినప్పుడు నెక్కులు కట్ చేసుకోమండి, జస్ట్ మార్కింగ్ వేస్తాం అంతే. మామూలుగా రోలర్ తోటి మనం మార్కింగ్ వేసుకుంటే ఆ లైన్స్ అనేది కనిపిస్తాయి. టక్స్ కూడా పెట్టేసుకుంటాం. మీకు ఇంతకుముందు కటింగ్ వీడియోలో నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, వర్క్ బ్లౌజెస్ కానీ మామూలు బ్లౌజెస్ ఎలా స్టిచ్ ఎలాగ కటింగ్ చేసుకోవాలి మార్కింగ్స్తో అని. ఇదిగోండి, మనం నెక్కులేమి కట్ చేయకుండా ముందు ఆ మార్కింగ్ మీదే మనం వర్క్ అమ్మటి సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా కుట్టామో అలాగే కుట్టేసుకుంటూ వచ్చేయాలన్నమాట. ఈ విధంగా మీరు పొరపాటున కూడా నెక్ కట్ చేయొద్దండి, ఫ్రంట్ పార్టే కదా అని కొంతమంది కట్ చేస్తుంటారు, దానివల్ల మళ్ళీ నెక్ కరెక్ట్గా రాక సాగుతూ ఉంటుంది. అడ్జస్ట్మెంట్ చేయొచ్చు కానీ అంత రిస్క్ ఎందుకు, అసలు కట్ చేయకుండా కుడితేనే ఆ మార్కింగ్స్ మీరు వేసుకొని చక్కగా మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇది కూడా సేమ్ ఇదే విధంగా పావించ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకొని క్లాత్ ఈ విధంగా రౌండ్స్ దగ్గర ఇలాగ మనం సీజర్ తోటి ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్నగా ఇదిగోండి ఫింగర్స్ తోటి మనం ఇలా సర్దుకుంటూ ఇదిగోండి నెక్ మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అనేది మనం లైనింగ్ బయటికి కనిపించకుండా వేయాలన్నమాట. మీకు జూమ్లో అయితే అర్థమవుతుందని దగ్గరగా పెట్టానండి వీడియో. మీకు పైపింగ్ది బాగా చూసి చాలా బాగా అర్థమైంది అక్క అన్నారు. అదే మెథడ్లో ఈ వీడియో కూడా నేను తీస్తున్నాను దగ్గరగా. ఓకే, ఇదిగోండి పైన టాప్ స్టిచ్ వేసేసుకుంటే మనకి ఒక సైడు వర్క్ వచ్చే సైడ్ రైట్ సైడ్ కాబట్టి ఇటువైపు అయిపోయింది కదా. మనం లెఫ్ట్ సైడ్ కుట్టేటప్పుడు దీనికి ఆపోజిట్లోనే మనం క్లాత్ పెట్టేసుకోవాలి. చూడండి చూపిస్తాను.
మనం వేరే పార్ట్ వచ్చేసి దీనికి ఆపోజిట్లో పెట్టుకొని ఇది కూడా మనం ఓన్లీ మార్కింగ్ వేసి వదిలేసాం కాబట్టి దీన్ని ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట ఆ మార్కింగ్ మీదే. ఎందుకంటే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నేను పైపింగ్ వేస్తున్నాను. మీరు చూడండి, మీరు వర్క్ బ్లౌజే కదా, ఒక సైడ్ వర్క్ వచ్చింది కుట్టి తిప్పేస్తారు, రెండో సైడ్ కూడా కొంతమంది అలాగే యాజ్ it is కుట్టి తిప్పేస్తుంటారు. అలా చేయకండి. లెఫ్ట్ సైడ్ కనిపించకపోయినా మీరు ఇలా పైపింగ్ వేశారంటే ఆ నెక్ అనేది సాగకుండా గ్రిప్పుగా ఉంటుంది, పట్టుకొని గ్రిప్పుగా ఉంటుంది. ప్లస్ కస్టమర్ కూడా ఫినిషింగ్ లైక్ చేస్తారనమాట. ఇవి నడుంకి ఫ్రంట్ పార్ట్ ఏవి కనిపించకపోయినా మనం ఇచ్చే ఫినిషింగు నీట్గా ఉంటుందన్నమాట. ఆ బ్లౌజ్ చూడడానికి లుక్ బాగుంటుంది, నెక్ కూడా మంచి గ్రిప్పుగా ఉంటుందన్నమాట. ఓకే, ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ ఒరిజినల్ మీద పెట్టేసి తిప్పేసుకుంటే పైపింగ్ నెక్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా మీకు నెక్స్ ఎలా కుట్టాలన్నది మీకు చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, ఇలాగే మీరు మగ్గం వర్క్సే కాదు కంప్యూటర్ వర్క్స్ అయినా కొన్ని రెడీమేడ్ వర్క్స్ వస్తాయి. రెడీమేడ్ వర్క్స్ వచ్చినప్పుడు ఇంతకుముందు కూడా నేను వీడియోస్ పెట్టానండి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి మంచి కంటెంట్ తోటి. ఓకే, మీరు చూస్తుంటే మీకు చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఇదిగోండి పైపింగ్ ఇలా అయిపోయింది కదా. ఫ్రంట్ మనకి లెఫ్ట్ సైడ్ కూడా పైనుంచి ఒక టాప్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం చుట్టూ కూడా మెయిన్ క్లాత్ లైనింగ్కి మనం కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక మిగిలిన ప్రాసెస్ మీకు చూపించట్లేదు నేను, చాలా వీడియోస్లో ఉన్నాయి. ఇది మెయిన్ మన కాన్సెప్ట్ వచ్చేసి మీకు నెక్స్ అనేది నీట్గా ఎలా కుట్టుకోవాలి చూడండి ఎంత చక్కగా వచ్చిందో నీట్గా ఫినిషింగ్ అనేది. ఇప్పుడు మీకు ఆపోజిట్ పెట్టుకుంటే మీకు ఇక ఒకేలాగా ఉంటుంది, ఒకే వైపు లెఫ్ట్ రైట్ ఉంటుందన్నమాట. ఓకే, ఇలాగే ఇదే మెథడ్లో హ్యాండ్స్, ఇదిగోండి హ్యాండ్స్ కూడా మీరు అలాగే, ఇది బ్యాక్ పార్ట్ కదా, బ్యాక్ పార్ట్ ఎలా కుట్టామో ఫ్రంట్ అలాగే కుట్టాం కదా, కుట్టి తిప్పేసి అదేవిధంగా హ్యాండ్స్ కూడా మనం అలాగే కుట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఎక్కడైనా కొంచెం కూడా మనకి లైనింగ్ అనేది బయటికి కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఈ విధంగా రావాలి. ఓకే, ఇలా ఉంటే మనకి కస్టమర్ అనే వాళ్ళు రిమార్క్ చేయకుండా నీట్గా మన వర్క్ అనేది లైక్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. చాలా చక్కగా పైపింగ్ బ్లౌజ్ బాగుందన్నారు, నచ్చుంటే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎలా అనిపించింది, ఎటువంటి వీడియోస్ కావాలన్నది నాకు కమెంట్ చేయండి. Thanks for watching my video. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.